Hi,
Hello, welcome back to Swapna Varshini Reddy YouTube channel. కొత్త కథతో మళ్ళీ వచ్చేసాం. అక్షయ, నీకు ఒక్క కొత్త చెప్తా, కొత్త చెప్తా. అక్షయ స్వప్న వచ్చామంట చెబుతుంది మా అమ్మ. నువ్వు చిన్నప్పటి నుంచి ఒక శ్లోకం చెప్తావు స్కూల్లో నుంచి ఇప్పుడు దాకా, చెప్పు. ఉపాధ్యాయ దినోత్సవం రోజు కూడా కంపల్సరీ చెప్తారు. శ్లోకం చెప్పేంటో అది?
ఏంటిదమ్మా
శ్లోకం అమ్మా? ఉపాధ్యాయ దినోత్సవం రోజు కూడా చెప్తాము.
సరస్వతి పూజ కదా.
సరస్వతి నమస్తుభ్యం కాకుండా ఇంకోటి కూడా చెప్తావు, గురువుది.
గురు బ్రహ్మ గురు విష్ణు అదా?
చెప్పు.
గురు బ్రహ్మ గురు విష్ణు
గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఇది ప్రతి ఒక్కళ్ళకి వచ్చు కదా, బడికెళ్ళే పిల్లలందరూ ఇది చెప్తారు. గురువుని పరబ్రహ్మతో సమానం అని దండం పెట్టుకుంటాం. అసలు ఈ శ్లోకం ఎలా పుట్టింది ఎవరైనా చెప్పారా స్కూల్లో? మా స్కూల్లో చెప్పారు. అది చెప్పాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నా, ఇవాళ చెప్తా, సరేనా? పూర్వం విద్యాధరుడు అనే గురువుగారు ఉండేవాడు. ఆ గురువుగారు పేద పిల్లవాడైన కౌత్సుడిని తీసుకొచ్చి విద్యలన్నీ నేర్పించాడు. చదువు, జ్ఞానం, దేవుళ్ళు, కథలు, పురాణాలు, తనకు తెలిసిన విద్యలన్నీ కూడా కౌత్సుడికి బాగా నేర్పిస్తూ ఉన్నాడు. కౌత్సుడు కూడా అంతే శ్రద్ధతో గురువుగారిని దేవుడిలాగా భావిస్తూ, మరి పేద పిల్లవాడు కదా, అవకాశం దొరికింది, చక్కగా చదువుకుని వినియోగించుకున్నాడు. గురువుగారు చెప్పే ప్రతి పాఠం కూడా నచ్చింది తనకి. ఇలా చదువుకుంటూ ఉండగా గురువుగారు వేరే ఊరు వెళ్ళాల్సి వచ్చింది. వేరే ఊరు వెళ్ళాల్సి వస్తే ఆ టైంలో గురువుగారి జాతకం చూశాడు. అది అట్లా ఉంచు, అది అట్లా ఉంచు. చూశాడు. గురువుగారు ఎప్పుడు వస్తారా అనుకుని ఎదురు చూస్తున్నాడు. సరే, గురువుగారు వచ్చిన తర్వాత విద్యాధరుడు గురువుగారు, విద్యాధర గురువుగారు ఊరి నుంచి వచ్చిన తర్వాత కౌత్సుడికి మిగిలిన విద్య కూడా నేర్పించి విద్యాభ్యాసం పూర్తయింది అని చెప్పారు. కౌత్సుడికి అమ్మా నాన్న ఉన్నారుగా, విద్యాభ్యాసం పూర్తి చేసుకున్న కౌత్సుడిని తీసుకెళ్ళటానికి అమ్మా నాన్న వచ్చేసారు గురువుగారి దగ్గరికి. గురువుగారు పంపిస్తానంటే కౌత్సుడు వెళ్ళనన్నాడు అమ్మా నాన్నతో. నేను గురువుగారి దగ్గరే ఉంటాను అని ఖండిగా చెప్పి అమ్మా నాన్నని ఇంటికి వెళ్ళిపోమన్నాడు.
అమ్మా నాన్న ఇంటికి వెళ్ళిపోయారు. కౌత్సుడు గురువుగారితోనే ఉన్నాడు.
ఉమ్,
గురువుగారి దగ్గర తీసుకొని, కౌత్సుడా ఎందుకు వెళ్ళనన్నావు, అమ్మా నాన్న వచ్చాక నీకు నేర్పించాను కదా మొత్తం, నువ్వు ఇంకా బోధనలు నాలాగా చేయొచ్చు, నువ్వు బాగా నేర్చుకున్నావు, వెళ్ళొచ్చు కదా అమ్మా నాన్నతో అంటే, నేను వెళ్ళను గురువుగారు మిమ్మల్ని వదిలి, మీరు ఊరెళ్ళిన టైంలో మీ జాతకం నేను పరిశీలన చేశాను, మీకు ఒక భయంకరమైన రోగం బారి పడింది, ఆ రోగం బారి నుంచి మీరు తప్పించుకోలేకపోతారు, నా అవసరం మీకు చాలా ఉంది, నేను మిమ్మల్ని చూసుకోవాలి, అందుకని నేను వెళ్ళనని చెప్పే అమ్మా నాన్నతో అని కౌత్సుడు బాధతో చెప్పాడు విద్యాధరుడు గురువుగారితో.
ఉమ్, ఆ, ఉమ్,
గురువుగారు ఇంత మంచి శిష్యుడు దొరికినందుకు చాలా అభినందించాడు. సరే, గురువుగారికి వైద్యం చేయించడానికి ఆ రోజుల్లో వైద్యం లేదు, అంత వైద్యం, క్షయరోగం వచ్చేసింది.
ఉమ్,
పర జాతకంలో చూసిన ప్రకారంగానే అదే క్షయరోగం భయంకరమైన రోగం అనమాట ఆ రోజుల్లో, ఎన్నో వేల సంవత్సరాల క్రితం అదే. నిజంగానే క్షయరోగం బారిన పడిపోయారు విద్యాధర గురువుగారు.
ఉమ్,
సరే, వైద్యం అందట్లేదు, ఏం చేయాలో తెలియట్లేదు. సరే, కాశీ వెళ్ళిపోదాము, దాన ధర్మాలు పుణ్యకార్యాలు చేసుకుందాము అని కాశీకి వెళ్ళిపోతారు. గురు శిష్యులు ఇద్దరు, ఎవరు, విద్యాధరుడు కౌత్సుడు ఇద్దరు కలిసి కాశీకి వెళ్ళిపోతారు.
ఉమ్. కౌత్సుడు.
కాశీలో వీళ్ళని చూసిన చాలామంది గురువుగారికి ఇదంతా అవసరం లేదు, నువ్వు చేయటానికి, నీ పని నువ్వు చేసుకో, గురువుగారిని వదిలిపెట్టు, ఈ క్షయరోగం చాలా కష్టమైంది, ఒకరి నుంచి ఒకరికి వెళ్ళిపోద్దో ఏమో అంటే భయపెడతా వదిలేసేయమనేవాళ్ళు గురువుని. అయినా సరే కౌత్సుడు గురువుగారిని వదిలేవాడైతే అమ్మా నాన్నతోనే వెళ్ళేవాడు.
ఉమ్,
కేవలం జాతకం చూసి ఆ జాతక చక్రంలో ఏదో రోగబారిన పడతారు నా గురువుగారు అని తెలిసిన కౌత్సుడే ఉండిపోయాడు. క్షయరోగం వచ్చిందని తెలిసాక గురువుగారిని వదిలి వెళ్తాడా?
అదే.
వెళ్ళడు. ఎంతమంది చెప్పేవాళ్ళు కౌత్సుడికి, వీళ్ళని కూడా చులకనగా చూసేవాళ్ళు, ఇంకా ఈయన క్షయరోగం అని దగ్గరికి వచ్చేవాళ్ళు కాదు, ఇతనికేమో ఉచిత సలహాలు ఇచ్చేవాళ్ళు.
ఉమ్.
ఇంత రోగబారిన పడిన గురువు దగ్గర నువ్వు ఉండొద్దు, వెళ్ళిపో, నీ ఆరోగ్యం పాడైద్దని చెప్పినా కూడా నేను గురువుతోనే ఉంటానని గురువుగారికి సేవలు చేసుకుంటా, పుణ్యకార్యాలు దాన ధర్మాలు చేసుకుంటా గురువుతోనే ఉన్నాడు.
వెళ్ళ.
గురువుతో చేపిస్తా, దేవుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు మంచి కార్యం చేయాలి మా గురువుగారని. అయితే ఇంత జరుగుతుంటే దేవుడు చూస్తా ఊరుకుంటాడా? కాశీలో వీళ్ళిద్దరిని చూసి పరీక్షించాలని చెప్పి ఫస్ట్ బ్రహ్మగారు దిగుతారు మారువేషంలో.
ఉమ్, ఉమ్. ఆ, మారు వేషం.
కౌత్సుడా, గురువుగారికి ఏం బాగాలేదు, నువ్వెందుకు ఇంత తపన పడుతున్నావు, ఆయన వదిలి నువ్వు ఇంటికి వెళ్ళిపో అని సలహా ఇచ్చాడు. నేను వెళ్ళను అని వెళ్ళిపోమన్నాడు బ్రహ్మ.
సరేనని వెళ్ళిపోయాడు. లొంగల, ఎవ్వరికీ లొంగల. గురువును వదిలి వెళ్ళిపో, నీ జీవితం నువ్వు చూసుకో, అది తగ్గే రోగం కాదు, వెళ్ళిపోమని ఎవ్వరికీ లొంగల. నెక్స్ట్ విష్ణుమూర్తి వచ్చాడు. విష్ణుమూర్తి వచ్చి కూడా, కౌసుడా, గురువు గారికి ఆరోగ్యం బాగాలేదు, నువ్వు ఇంకా సేవలు అవసరం లేదు, ఇంత అవసరం లేదు, ఈ రోగం తగ్గే రోగం కాదు, నీ జీవనం నువ్వు సాగించి వెళ్ళిపో అని చెప్పినా కూడా ఆహా వెళ్ళను వెళ్ళనని పంపించేశాడు. గురువు గారితోనే ఉంటాను, విష్ణువుని పంపించేశాడు వెనక్కి. చివరిగా మహేశ్వరుడు వచ్చాడు. మహేశ్వరుడు వచ్చి, కౌత్సుడా, గురువుగారికి ఆరోగ్యం బాగాలేదు, నువ్వు వెనుదిరిగి ఇంటికి వెళ్ళిపో, అది తగ్గే రోగం కాదు అని చెప్పాడు. నేను వినను, నేను ఇక్కడే ఉంటా, మా గురువుగారితోనే ఉంటాను, సేవలు చేసుకుంటాను అని ఖరాఖండిగా మహేశ్వరుడితో కూడా చెప్పేశాడు. ముచ్చటేసేసింది మహేశ్వరుడికి. ఎనుదిరిగి తిరిగి వెళ్ళే లోపల మళ్ళీ కౌసుడిని చూసి, కౌసుడా, నీకేమన్నా సహాయం కావాలంటే చెప్పు, చేస్తాను అన్నాడు. ఎట్లాగో విడిచి వెళ్ళను అంటున్నాడు, ఏమన్నా సహాయం కావాలంటే చేద్దామనిపించి ఆ బాలుడిది కౌసుడిది మెచ్చుకొని అంత ఆ వయసుకి నేను ఉంటా గురువుగారితో సేవ చేయాలి అన్నాడు.
అన్నాడు.
ఆరోగ్యం బాగోని మనిషి దగ్గర కూడా ఈ రోజుల్లో ఎంతమంది ఉంటున్నారు అక్షయ్, నిజం మాట్లాడితే స్వలాభం చూసుకొని వెళ్ళిపోతున్నారు. ఏం చేస్తాం, అంత మంచి గురుభక్తి ఉంది అబ్బాయికి. కౌసుడు సహాయం ఏమైనా కావాలంటే అడుగు, చేసి పెడతాను అన్నాడు మహేశ్వరుడు. అనేసరికి మరలా ఇంకెవరూ కూడా గురువుగారిని వెళ్ళు అని ఉచిత సలహా ఇవ్వడానికి ఎవరైనా వస్తే వాళ్ళని పంపించేయండి, మీరుండి అలా అనేవాళ్ళని పంపించేయండి, ఇదే మీరు నాకు చేసే సహాయం అన్నాడు మహేశ్వరుణ్ణి.
పంపించేయండి అన్నాడు.
ఇంకా ముచ్చటేసేసింది. అబ్బా ఇంకేముంది, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు ప్రత్యక్షం అయిపోయారు కౌత్సుడికి.
ఆ,
ప్రత్యక్షం అయిపోయి నీకేం కావాలో చెప్పు, వరమిస్తాను అన్నాడు. మీరెవరు, ఈ దేవుళ్ళందరి గురించి నాకు నేర్పించిన మా గురువుగారే నాకు ముఖ్యం, మీరెవరో నాకు తెలియదు, మీరందరూ దేవుళ్ళు ఉంటారు, పురాణాలు, మంచి విద్య నాకు ప్రతీదీ నేర్పించిన నా గురువుగారే నాకు ముఖ్యం, నాకు ఏ మోక్షము వద్దు, నాకు ఏ వరాలు వద్దు, నా గురువుగారికి మోక్షం ఇవ్వండి చాలు అన్నాడు.
ఆ,
గురువుగారికి మోక్షం ఇవ్వండి చాలు, నాకు ఏ వరాలు వద్దు, నీకేం వరం కావాలని అడిగారు కదా త్రిమూర్తులు ముగ్గురు మాటల గురుభక్తికి మెచ్చి వచ్చేశారు.
ఉమ్,
నాకు ఏ వరాలు వద్దు, మా గురువుగారికి మోక్షం ప్రసాదించండి, ఆయన వైద్యం లేని రోగంతో బాధపడుతున్నారు మా విద్యాధర గురువుగారు అని కౌసుడు దీనంగా అడుగుతాడు.
ఉమ్,
ఇస్తామని చెప్పి గురువుగారికి మోక్షం ఇచ్చేశారు వెంటనే. ఆ వెంటనే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఉన్నారు కదా ఎదురుగా, ఇక అందుకున్నాడు అనమాట.
ఆ,
గురువు, నా గురువే నాకు ముఖ్యం అని చెప్పాడు కదా. గురువే విష్ణువు, గురువే మా పరబ్రహ్మ బ్రహ్మ, గురువే మహేశ్వరుడు అని చెప్తున్నాడు కదా. మా గురువుగారే నాకు అన్ని, మీ ముగ్గురు త్రిమూర్తులే కావచ్చు, ఈ లోకాన్ని పుట్టించి లయకారకులు అన్నీ ఉంటది కదా, బ్రహ్మ విష్ణు మహేశ్వరులే కదా. మరి ఈ భూమండలం పుట్టడానికి బ్రహ్మ, మన కదలటానికి చరాచర జీవులు విష్ణువు, తర్వాత లయం చేసుకోవడానికి మహేశ్వరుడు, ఇవన్నీ కూడా నాకు నేర్పించింది మా గురువు గారే. కాబట్టి మా గురువే నాకు పరబ్రహ్మ అన్నాడు అని శ్లోకం చెప్తున్నాడు. గురు విష్ణు గురుదేవో మహేశ్వర అట్లా చెప్తున్నాడు. చెప్పు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని మా గురువే నాకు బ్రహ్మ, నా గురువే నాకు విష్ణువు, నా గురువే నాకు మహేశ్వరుడు, ఇంతటి నాకు జ్ఞానాన్ని సంపాదించి అందించిన నా గురువే నాకు పరబ్రహ్మతో సమానం, సమానం అంటే నా గురువే నాకు పరబ్రహ్మ అని శ్లోకం అందుకొని చెప్పాడు. ఇది ఈ శ్లోకం వెనక ఉన్న ఏమంటారు,
పుట్టు
పూర్వోత్తరాలు అంటారు చూసావా, ఆ మాట రాల. ఈ కథ వెనక ఇంత ఉందన్నమాట. ఆ శ్లోకం ఇలా పుట్టిందనమాట. కౌత్సుడు గురుభక్తితో ఈ శ్లోకాన్ని ఫస్ట్ టైము జపించాడు. ఈ శ్లోకం కౌత్సుడి నోటి నుంచి వచ్చిందనమాట. అప్పటి వరకు ఎవ్వరూ ఈ శ్లోకం తెలియదు. నచ్చిందా? నచ్చిందా? మా అమ్మకు నచ్చింది కథ. మీకు కూడా ఈ కథ నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నా నేను కూడా. కథ కంచికి మన ఇంటికి. Please subscribe Swapna Varshini Reddy YouTube channel. Bye.